నమస్తే అండి, నేను rajak. కేఏ పాల్ గారు, నాకు ఆయనకి ఈ రోజుకి కూడా ఆయన మీద అంటే ఒక రెస్పెక్ట్ అయితే ఉంది. బట్ ఆయన ఎందుకు ఇలా మాట్లాడతాడో నాకైతే అర్థం కాల. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కావచ్చు, nara lokesh గారిని ఉద్దేశించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కావచ్చు, ఆయన ఉపయోగించినటువంటి భాష, ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే నిజంగా ఎందుకు ఇలాగినా? ఒకప్పుడు ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ఈయన స్టోరీల్ని కథలు కథలు ఈ రోజు కూడా చెప్పుకుంటారు. అంత స్టాండర్డ్స్ ఉండి యూఎస్లో, యూకేలో, ప్రపంచ దేశాల్లో ఒక ప్రఖ్యాత స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఒక పర్సన్ ఈ రోజున తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో అనకూడని ప్లేస్లో అనకూడని విధంగా ఆయన చేస్తున్నటువంటి రాజకీయం చూస్తుంటే ఈ రోజున అరే nara lokesh, రే పవన్ కళ్యాణ్, నీ బాబు చంద్రబాబు నాయుడు, ఏం మాటలు అవి? అవి మీకు తగునా? మీరు క్వశ్చన్ చేయండి, తప్పులేదు. పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటారు, చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారు, nara lokesh గారు ఒప్పుకుంటారు, జనసేనని ఒప్పుకుంటారు, జనసేన పార్టీ నాయకత్వం కార్యకర్తలు ఒప్పుకుంటారు. మీరు చెప్పండి ఈ విధంగా మీరు తప్పు చేస్తున్నారని, సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పటికీ కూడా మీ మీద అందరికీ రెస్పెక్ట్ ఉంది. అటు రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, కేసీఆర్ గారికి కావచ్చు, ఇటు పక్క వస్తే కనుక పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, నారా అందరికీ కూడా రెస్పెక్ట్ ఉంది మీరంటే. కానీ ఈ రోజు మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒక విషయం అయితే చెప్తానండి, కేఏ పాల్ ఒకప్పుడు ఒక మంచి స్టాండర్డ్స్ ఉన్నటువంటి ఒక ఎవాంజలిస్ట్, కానీ ఈ రోజున ఆయన స్థాయి ఏంటి? సో కేఏ పాల్ గారు, మీరు మీడియా ముందుకు వస్తే చాలామంది దానికి వచ్చేటటువంటి వ్యూస్ కోసం ఎగబడుతున్నారు తప్ప మిమ్మల్ని ప్రొజెక్ట్ చేసేటటువంటి విధానం మారింది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు అలా తిట్టడం వల్ల మీ మీద ఆల్రెడీ ఒకసారి అటాక్ జరిగింది తెలంగాణ రాష్ట్రంలో, బహుశా గుర్తుండే ఉంటుంది. నేను మీరు ఎదిగినటువంటి తీరుకి ఒక అభిమానిగా చెప్తున్నా, నిజం చెప్తున్నానండి, ఆయన ఎదిగినటువంటి తీరు అమోఘం. ఏదో ఒక చిన్న వయసులో ఆత్మహత్య చేసుకునే స్టేజ్ నుంచి ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద వ్యక్తుల ముందు, బిల్ గేట్స్ అలాంటి వ్యక్తుల ముందు అతని స్పీచ్లతో ఉర్రూతలూగించినటువంటి ఒక వ్యక్తి ఈ రోజున ఇంత ఈ స్థాయికి వచ్చి మాట్లాడుతున్నటువంటి భాష, అరే nara lokesh, అతన్ని మిమ్మల్ని ఏం చేశాడు? మిమ్మల్ని ఎప్పుడు క్వశ్చన్ చేశాడు? ఒకవేళ తప్పుంటే క్వశ్చన్ చేయండి, nara lokesh గారిని క్వశ్చన్ చేయండి, నేను కూడా క్వశ్చన్ చేస్తాను మీతో కలిసి. nara lokesh గారు మీరు చెప్పారు చేయలేకపోయినారని, సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 అంటున్నారు, అమలు చేయొద్దని చెప్తుంది మాలాంటి వాళ్ళమే. పోలు పెడతా మీరు చూపించండి, సూపర్ 6 కావాలి ప్రజలకు అని చెప్పేసి మాట్లాడితే మనం అడుగుతాం వెళ్ళి. నిజం చెప్తున్నా, ఈ రోజున కూటమి ప్రభుత్వం అత్యద్భుతంగా వెళ్తుంది. ఆంధ్ర రాష్ట్రం డెవలప్మెంట్లో ఉంది, రోడ్ల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం కన్స్ట్రక్షన్ అవుతుంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపి దానికోసం కొన్ని వేల కోట్ల రూపాయలు గ్రాంట్ విడుదల చేశారు మన కోసం. ఇంత జరుగుతే ఇంత చేస్తూ ఉంటే అరే nara lokesh, అరే పవన్ కళ్యాణ్, అరే చంద్రబాబు, ఏందా భాష? ఇలా అనకూడదు పెద్దోళ్ళని.
కేఏ పాల్ గారు మిమ్మల్ని కూడా తిరిగి ప్రతి ఒక్కరు అనొచ్చు. ఇప్పుడు మీ వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి, మీరు ఎదిగినటువంటి తీరుగా రెస్పెక్ట్ ఇచ్చి బహుశా మాట్లాడకపోవచ్చేమో కానీ, బట్ నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజుకి మీరంటే సమాజంలో గౌరవం ఉంది. నిజం చెప్తున్నా, మీ మీద ఉన్నటువంటి, మీ మీద జరిగినటువంటి దాడులు కావచ్చు, మీ మీద జరిగినటువంటి ఒత్తిళ్ళు కావచ్చు, మీపై చేసినటువంటి రాజకీయాలు కావచ్చు, అవన్నీ అందరికీ కూడా తెలిసిందే, అవి కాదనట్లేదు. బట్ ఒక ఎవాంజలిస్ట్, ప్రపంచ స్థాయి గుర్తింపు పొందినటువంటి ఒక టాప్ మోస్ట్ పాస్టర్, అలాంటి పర్సన్ ఈ రోజున నేను ఈ రోజుకి కూడా కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు రాజకీయాలు, నేను చెప్పకూడదు, ఇలాగా చెప్పాల్సినంత అవసరం కూడా లేదు, బట్ నా ఒపీనియన్ నేను వెల్లడించే హక్కు ఉంది కాబట్టి చెప్తాను. దయచేసి మీరు రాజకీయాలు వదిలేసి మరోసారి మీరు ప్రపంచాన్ని ఏలండి. మరోసారి మీరు దైవ ప్రవచనకారులు ఏదో అంటారు కదా, సో మీరు చెప్పండి, ప్రపంచం మొత్తం తిరిగి మీరు ఏదైతే నమ్మినటువంటి దేవుడు ఉన్నారో, నాకు తెలిసి ఈ రోజుకి కూడా ఆయన ఏనాడు కూడా మతం మారమని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చెప్పడండి. గుర్తుపెట్టుకున్న ఆ విషయాన్ని. కేఏ పాల్ గారు ఇప్పటివరకు ఎప్పుడు ఎక్కడా కూడా మతం మారు, నువ్వు పలానా హిందూయిజం నుంచి క్రైస్తవంలోకి రా, పలానా ఇస్లాం నుంచి నువ్వు క్రైస్తవంలోకి రా అని చెప్పేసి ఏనాడు కూడా మాట్లాడు. నీకు కష్టాలుంటే రా, దేవుడు తీరుస్తాడు, నీకు నచ్చితే నువ్వు రా అనే తత్వం కలిగినటువంటి వ్యక్తి ఈ రోజున ఉపయోగిస్తున్న భాష చూస్తే ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్. అరే అసలుకి ఏం మాటలో, నేను చిరంజీవిలాగా కాంగ్రెస్ పార్టీకి, పవన్ లాగా బీజేపీ పార్టీకి అమ్ముడు పోలేదు. మేము వాళ్ళు చెప్పినారా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినారా నేను బీజేపీ పార్టీకి అమ్ముడు పోయినానని? పొత్తు పెట్టుకున్నాడు, పొత్తు పెట్టుకోవడం తప్ప. సో నాకు కేఏ పాల్ గారిని ఆయన మీద దూషణ పర్వం కానీ బూతులు మాట్లాడటం కానీ అలాంటి ఆలోచన లేదు. ఎందుకంటే మీరు కూడా ఆయన లైఫ్ స్టోరీ గురించి తెలుసుకున్న తర్వాత ఆయన మీద రెస్పెక్ట్ పెరిగిద్ది. ఒకవేళ మాట్లాడాలన్నా, ఒక బూతు మాట మాట్లాడాలన్నా, ఆయన్ని టార్గెట్ చేయాలన్నా మీ మనసు రాదనమాట. ఎందుకో తెలియదు. దయచేసి మార్చుకుంటే మీరు, మిమ్మల్ని మేము చూసినటువంటి విధానం వేరు. ఇన్నేళ్ళు మీరు చేసినటువంటి ఏ అయితే అవి ఉన్నాయో, స్పీచెస్ ఉన్నాయో, ఈ రోజుకి కూడా ట్రెండ్ అవుతూ ఉంటాయి. అలాంటి పర్సన్ ఈరోజు వచ్చి ఒక లోకేష్ గారిని, ఒక చంద్రబాబు నాయుడు గారిని, ఒక పవన్ కళ్యాణ్ గారిని ఆ స్థాయిలో మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. దయచేసి మీరు కూడా ఆయన తిట్టకండి, వదిలేండి. ఆయన దృష్టికి ఆయనకు వదిలేయండి. పెద్ద ఆయన వల్ల మనకు నష్టం వచ్చేది అయితే ఏం లేదు. జనం ఆల్రెడీ ఆయన మీద ఒక ఒపీనియన్ అయితే ఫామ్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, ఆయనకంటూ ఒక ఒపీనియన్ అయితే ఫామ్ అయిపోయింది ఇప్పుడు. కాబట్టి మీరు టార్గెట్ చేయొద్దు, లివ్ it.